Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి Wom silk శారీస్ వచ్చినాయండి. వాటితో పాటు ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి. ఇది చూడండి, మనకి మంచి ఆరెంజ్ కలరు రా మ్యాంగో శారీస్ అండి, చాలా బాగుంటుంది. స్పెషల్ గా సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది. మనకి ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది. చాలా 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 బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ లాగా వచ్చిందండి చిన్నగా. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి ట్యాజిల్స్ వచ్చేసింది చూడండి నీట్ గా. మనకి బ్లౌజ్ వచ్చే కలర్ లోనే ట్యాజిల్స్ ఇచ్చేస్తారు ఈ శారీస్ కి. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంది. ఈ ఆరెంజ్ కలర్ లో మనం ఎప్పటికప్పుడు కలర్స్ చేంజ్, కలర్స్ కాదండి సారీ, డిజైన్ చేంజ్ లో చేస్తూనే ఉన్నాం శారీస్ అయితే. ఈ శారీస్ లెంత్ కూడా ఎక్కువ వచ్చింది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయండి. శారీస్ లెంత్ ఎక్కువ వచ్చినాయి. ఇలా వచ్చేసింది శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి బూటీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది, రన్నింగ్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, మంచి పింక్ అండి, మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చింది, బూటీ డిజైన్ తో వచ్చేసింది. బ్లౌజ్ పక్కనే మనకి శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడా కూడా ప్లెయిన్ అనేదే లేదు అసలు. శారీ అయితే చాలా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఈ విధంగా ఉంది, బూటీ డిజైన్ తో వచ్చేసింది. మనకి పళ్ళు కూడా చిన్న పళ్ళు వస్తుంది, చిక్ పళ్ళు వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, ఇలా వచ్చేసింది పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా సాఫ్ట్ ఉన్నాయి, స్మూత్ ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. 1650 ఫ్రీ షిప్పింగ్, 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి ఎట్లాగంటే రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది. మంచి రాణి పింక్ కాంబినేషన్, ఆరెంజ్ కి డార్క్ వచ్చిందండి. పింక్ రావడం కూడా డార్క్ గా వచ్చింది. చాలా అల్టిమేట్ ఉంది శారీ. ఇంకా చెప్పాలంటే మనకి ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్ లాగా వచ్చింది, మాత్రం సిల్వర్ కలర్ వచ్చింది, మిగిలిందంతా గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చేసింది. ఈ బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, Wom silk శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. బెనారస్ జార్జెట్ శారీస్ మనకి పీకాక్ డిజైన్ తో లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. శారీ అంతా కూడా మంచి పర్పుల్ వచ్చింది. పర్పుల్ కి మెంతి గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఈ శారీస్ కూడా ప్లెయిన్ ఉండదు ఎక్కడ కూడా, మొత్తం డిజైన్ కంటిన్యూగా ఉంటుంది.
లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి ఈ శారీస్. ఇలా లెంత్ ఎక్కువ వస్తాయి చూడండి. ఇలా లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 1290 ఫ్రీ షిప్పింగ్ అండి. బెనారస్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ స్మూత్ ఉంటుంది. ఇలా వచ్చేసింది. పళ్ళు చూడండి, ఈ విధంగా చిన్న పళ్ళు వచ్చేసింది. డిజైనర్ వేర్ శారీస్ అండి ఇవి. వేర్ చేస్తే తెలుస్తుంది లుక్ ఎంత బాగుంటుంది, గ్రాండ్ గా ఉంటుంది అనేది. 1290, 1290 ఫ్రీ షిప్పింగ్ అండి. 1290 free shipping. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ చూడండి, బూటీ డిజైన్ తో 1 మీటర్ వరకు వచ్చింది. అందరికీ సరిపోతాయి ఇవి. కొంచెం చబ్బీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే బూటీ డిజైన్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ థ్రెడ్ వర్క్ అస్సలు గుచ్చుకోవడం అట్లా లేదండి, రఫ్ గా అస్సలు లేదు, స్మూత్ గా ఉంది. 1290 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, Wom silk వచ్చేసి దాదాపు మనం 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది వాటికి. Wom silk అండి, చాలా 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 బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇది చూడండి, మనకి పై వైపు వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ కూడా మనకి పీకాక్ డిజైన్ తో పాటు గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది. ఇదంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి మనకి బూటీ డిజైన్ వచ్చేసింది. మంచి పర్పుల్ కలర్, పర్పుల్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. వెయిట్ వచ్చేసి శారీ వెయిట్ 250 to 300 grams మాత్రమే ఉందండి. అస్సలు వెయిట్ లేవు శారీస్ అయితే, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చండి, అంత స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. ఈ విధంగా వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ కూడా మనకి లైక్ ఎట్లా అంటే మంగళగిరి శారీస్ కి ఎలా వస్తుందో అలా వచ్చేసింది చెక్స్ ప్యాటర్న్. మంచి బ్రైట్ గా ఉన్నాయి శారీస్, వేర్ చేస్తే లుక్ చాలా బాగుంటుంది అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి. స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది మనకి, లైన్స్ డిజైన్, చెక్స్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వచ్చేసిందండి. చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. That 1 metre blouse వచ్చేసింది మనకి, అందరికీ సరిపోతుంది. ఇట్లా వస్తే కనుక 1 metre blouse. Sari all over ఈ విధంగా వచ్చింది. ఎక్కడ మనకి ప్లెయిన్ అనేది ఉండదు. శారీ అయితే రన్నింగ్ కంటిన్యూగా ఉంటుంది డిజైన్ అయితే మనకి. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. Wom silk శారీస్ సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. చాలా మంది అడిగారు ఈ శారీస్ అయితే, మళ్ళీ ఇప్పుడు వచ్చిన స్టాకు. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Only 1150 free shipping. ఎంత లైట్ వెయిట్ అంటే 250 to 300 grams మాత్రమే ఉందండి. డే అంతా వేర్ చేసినా కూడా క్యారీ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అంత లైట్ వెయిట్ ఉంది, స్మూత్ గా ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉందండి. క్లాత్ బాగుంది, skin friendly and budget friendly చెప్పొచ్చు ఒక మాటలో అంటే. ఇంకా ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కి ఈ కలర్ వచ్చేసింది చూడండి. పై వైపు వచ్చేసి చిన్న border, bottom side gap border. Dark green కి ఈ గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే నిజంగా.
తొందరగా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే కొంచెమే ఉంది, ఎక్కువ లేవు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్ అయితే, అన్నిటికీ ఖచ్చితంగా కాంట్రాస్టే వస్తుంది. ఇలా వచ్చింది. ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి టీల్ బ్లూ వస్తుందండి. మన కలర్ వచ్చేసి టీల్ బ్లూ వచ్చింది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. టీల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ ఇలా చూడండి. మనకి ఇట్లా పెట్టుబడులకి అట్లా ఎవరికైనా పెట్టడానికైనా, లేదంటే ఎప్పుడైనా ఎవరికైనా ఫంక్షన్స్కి అట్లా వేరు చేయడానికి కానీ, అమ్మవార్లకి అట్లా పెడుతున్నారు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, అందుకని చెప్తున్నాను. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. అట్లా పెట్టడానికి కూడా బాగుంటుందండి. తక్కువ కాస్ట్లో శారీస్ చాలా సాఫ్ట్ ఉన్నాయి, స్మూత్ ఉంది, ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది కాబట్టి తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. ఛానల్లో గివ్వే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. చూడండి, మంచి మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి snuff colour combination and chocolate colour కాంబినేషన్లో వచ్చేసింది. ఈ చాక్లెట్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసింది. ఓన్లీ 1150 అనండి, కాస్ట్ అయితే ఎక్కువ లేదు. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఇది ఒక బ్లూ వచ్చేసింది మనకి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. దీనికి మెజెంటా వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఏ కలర్ కూడా తీసిపోయేటట్టు లేదండి, అన్ని కూడా మంచిగా కలర్ కాంబినేషన్ బాగుంది, క్లాత్ బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఏ కలర్ ఉన్నా కూడా పర్చేజ్ చేయొచ్చు మీరు, అంత బాగున్నాయి శారీస్ అయితే. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 1150 free shipping. మంచి రెడ్ కలర్ అండి, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇదైతే ట్రెడిషనల్ కలర్ అండి, ఎవర్ గ్రీన్ కలర్. ఇది traditional colour, ever green colour. Only 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, 1 మీటర్ దగ్గరలో వస్తుందండి. బ్లౌజ్ చిన్నదైతే ఏం రాలేదు, 1 మీటర్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది కాంట్రాస్ట్లో వచ్చేసి. 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి. మెయిన్ క్లాత్ ఏంటంటే ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఫస్ట్ టైం మాత్రం డౌట్ ఉంటేనే ఫస్ట్ టైం డ్రై వాష్ ఇవ్వండి, అదర్వైజ్ హ్యాండ్ వాష్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ ఒకటి అవైలబుల్గా ఉంది. 450 ఫ్రీ షిప్పింగ్. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది. మల్టీ కలర్స్లో వచ్చేసింది శారీ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ విధంగా వచ్చేసింది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. శారీ అంతా మల్టీ కలర్స్ తో వచ్చేసింది. ఈ విధంగా ఉంది, డిఫరెంట్ గా ఉంది లైన్స్ ప్యాటర్న్ తో. అండ్ పళ్ళు 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ లో ఈ శారీ ఒకటి అవైలబుల్ గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి స్పేస్ సిల్క్ లో క్లాత్ వచ్చేసి స్పేస్ సిల్క్ లో వచ్చింది. చక్కగా మన వాషబుల్ శారీస్, డ్యూయల్ షేడ్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి ఈ విధంగా మనకి బటన్ డిజైన్ లో వచ్చేసింది. ఇదంతా వర్క్ వచ్చేసింది మనకి. డ్యూయల్ షేడ్ వస్తుంది. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వస్తుంది మనకి. ఇదంతా కూడా చూడండి. ఇది పళ్ళు, పళ్ళుకి వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది. Peach and sky blue colour combination లో వచ్చింది. And bottom side all over వస్తుంది. అదంతా వర్క్ అంతా శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుంది. పై వైపు అయితే మనకి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గరే వస్తుంది. ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 750 free shipping. Length కూడా ఎక్కువ వస్తాయండి ఇవి. వాష్ అయినా కూడా షింక్ అవ్వవు ఈ శారీస్. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి 90 పైనే వచ్చిందండి. ఇదంతా హ్యాండ్స్కి వచ్చేసి హెవీగా వచ్చేసింది వర్క్, థ్రెడ్ వర్క్. ఇదంతా కట్ వర్క్ తో వచ్చేసింది చూడండి. ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ కూడా వర్క్ వచ్చేసింది. ఎంత హెవీ వర్క్ వచ్చిన బ్లౌజ్ స్పేస్ సిల్క్ శారీస్ లో ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, 930 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. 930 free shipping. ఇది చూడండి, మనకి స్పేస్ సిల్క్ క్లాత్ లోనే క్రంచీ క్రష్ వస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుంది. లీఫ్ డిజైన్ తో వర్క్ వచ్చేస్తుంది. మిగిలిన పార్ట్ అంతా కూడా బాటమ్ సైడ్ వస్తుంది బార్డర్. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లోనే వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి శారీకి వచ్చినట్టే బార్డర్ వచ్చేసింది ఈ విధంగా. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇదంతా బూటీ డిజైన్ లాగా వచ్చేసింది. థ్రెడ్ వర్క్ వచ్చేసింది. 930 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.